మధ్యలో 2 నిమిషాలు మాట్లాడటానికి గ్రీటింగ్ ఇవ్వాల్సిందిగా బెజవాడ రవికుమార్ గారిని వారిని ఆహ్వానిస్తున్నాం. బెజవాడ రవికుమార్ గారు.
Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన మధ్యలో అతిరథ మహారథులు చాలామంది పెద్దలు ఉన్నారు. పేరు పేరు చొప్పున వారికి అందరికీ వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ముఖ్యంగా మా అందరి ఉద్దేశం ఏంటంటే, క్రైస్తవ్యం అనేది మతం కాదు, ఒక వర్గం మాత్రమే, భక్తి మార్గం మాత్రమే, మతం కాదు. దీని విషయంలో ఏమిటంటే, ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి మత స్వేచ్ఛ కలిగించాలి, ధైర్యంగా ప్రార్థన చేసుకునే సమయం కల్పించాలి. ఈరోజు ఇంట్లో కూడా ఆరాధన చేసుకొని సందర్భాలు ఎదురవుతూ ఉన్నాయి. పాస్టర్లను కొడుతూ ఉన్నారు, చర్చిలను కూల్స్తూ ఉన్నారు, ఎన్నో విధాలుగా. మీకు అందరు తెలుసు, మణిపూర్ విషయం కూడా మీకు తెలుసు. ఎన్నో సందర్భాల్లో క్రైస్తవులు అనే వాళ్ళను హింసిస్తూ ఉన్నారు. ఈరోజు చాలామంది జైల్లో వేశారు. ఇప్పటి వరకు వాళ్ళు ఎక్కడున్నది కూడా తెలియని పరిస్థితి ఉంది ఈరోజు. అలాగే చాలామంది జైల్లో ఉన్నారు, వాళ్ళపై అక్రమ కేసులు పెట్టేసి జైల్లో పెట్టారు. దాని విషయంలో కూడా ప్రభుత్వాలు గుర్తించాలి. క్రైస్తవం అంటే ఒక మతం కాదు, ఒక వర్గము, భక్తి అనేది ప్రతి ప్రభుత్వాలు తెలుసుకోవాలి. కాబట్టి క్రైస్తవులందరికీ న్యాయం చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే ముఖ్యంగా ఏంటంటే, దీని విషయంలో మన ఈ ప్రోగ్రాం చేసే మల్లెల రాజన్న కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపుగా ఒక 2-3 నెలల నుంచి ఈ ప్రోగ్రాం చేస్తూ ఉన్నాము. 24 గంటలు అహర్నిశలు కష్టపడి ఈ సమావేశం జరిగించాలి జంతర్ మంతర్లో అని చెప్పేసి అన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మన తరపున అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంత మంచి అతిరథులను ఈరోజు స్టేజ్ మీద ఉంచి వాళ్ళ బలమైన మాటలు మనకు తెలియజేయడానికి, అలాగే ఆ మాటల ద్వారా మనం ఇంకా ఉజ్జీవపరచుకొని మనము ఇంకా ముందుకెళ్ళాలనే విధంగా ప్రయత్నం చేసి ఈరోజు అందరినీ తెచ్చినందుకు అన్నగారికి వందనాలు. అలాగే ఢిల్లీలో ఆర్గనైజేషన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పిన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే హైదరాబాద్ నుంచి చాలామంది వచ్చారు, ప్రతి రాష్ట్రం నుంచి వచ్చారు ముఖ్యులు, వారికి కూడా వందనాలు. అలాగే సీనియర్ నాయకులు డానియల్ అన్న గారు, అలాగే చాలామంది ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మనమందరము కలిసి ఉంటే ప్రభుత్వం అనేది కానీ ఏదైనా కూడా మనల్ని ఏమి చేయలేదు. అలాగే ప్రార్థన సపోర్ట్ కూడా అన్ని ప్రాంతాల్లో మనకు ప్రార్థన సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మనమందరం కలిసికట్టుగా ఏ సమస్య వచ్చినా పోరాటం చేయాలని మనం చేస్తూ నా సమయాన్ని ముగిస్తూ ఉన్నాను. Hallelujah, praise the Lord.
Thank you అన్న, thank you. ఇప్పుడు మాట్లాడబోయే